వచ్చినాం మీ ఊరుకు.
అవును
మరి మా creative kings channel ద్వారా నీతో రెండు ముచ్చట్లు మాట్లాడదాం వచ్చినాము.
సరే,
మరి ఏం పని చేస్తావే?
నేను కుమార్ పని చేస్తా బిడ్డ.
కుమ్మరి పని. ఎన్ని కుండలు చేస్తావు రోజుకు?
చేస్తే సాధన అయితే లేదు ఇప్పుడు 2, 3, 10, 20 సాధన అయితేగా.
ఎన్నేళ్ళ నుంచి ఉంది ఈ మన కుండలు చేసేది?
నేను 52 ఏళ్ళు విద్య పని చేయబట్టి.
52 ఏళ్ళ.
52 ఏళ్ళు.
మరి ఈ ఊళ్ళే నువ్వు ఒక్కనే ఉన్నావా కుమ్మరాయన, ఇంకెవరైనా ఉన్నారా?
ఇక నా వెనక ఈ సాదాకుండా ఒకటి నేర్చిండు, ఒక పోటు నేర్చిండు.
నీ మునుము అయితే ఓనిస్తలే ఊర్ల నుంచి.
పోదలేదు ఆయన. అంతకుముందు మస్తు ఉంది. ఇక నేనే లాస్ట్ కాదు, ఇక నా బామ్మ కొడుకు వచ్చి నేర్చిండు ఒకడు.
మరి బోనాలకు నీవు హైదరాబాద్లో బోనాలు అయితే కదా, ఆడ ఆ నుంచి వచ్చి నీ దగ్గర కుండలు కొనుక్కోపోతురా ఏమన్నా?
మా ఊర్లలోకి మేమే ఇస్తాం.
అంతేనా? ట్రాన్స్పోర్ట్ అంత ఎంత కుండలు
కొనుక్కపోతారు కొనుక్కపోతారు. ఇప్పుడు బీబీనార్ పోరు ఇట్లా మస్తు కొనుక్కపోతారు.
ఆహా. మట్టి దొరుకుతుందా అనే నీకు ఈడ?
ఓ 12 సోమవారం చెల్లకి వెళ్ళి 10,000 రూపాయలు పెట్టి ఒక మల్క ఒక మన్ను, ఇగో చూడు అది మన్ను, ఒక మల్క మన్ను 10,000 రూపాయలు పెట్టుకొని వస్తా.
అమ్మ, అంత మనకు పైసలు అన్నీ అవుతున్నాయా?
ట్రాక్టర్ బిడ్డ, ట్రాక్టర్ ఏడ దాకా పోతుంది.
ఆహా. మీ ఊళ్ళో లేవా అనే చెర్లు?
చెర్లున్నాయి కానీ నీళ్ళు వచ్చాయి కదా బిడ్డ, పట్టవంతుల పుణ్యాన్ని అన్ని నీళ్ళేనా ఇక్కడ.
ఆహా ఆహా, అవునా?
అట్లా.
ఓకే, ఏమన్నా పాతకాలం పాట ఏమన్నా వాడరా? అదే
ఏం మాడా
ఏదన్నా ఒకటి,
ఏం మాడాయా నాకేమొస్తాయని
ఏదన్నా నీకు వచ్చినది ఆనాడు కుండలు చేసుకుంటా ఏదైనా వాడింది. మరి నీ పక్కన కుండలు చేశాడు ఎంతమంది కూర్చునేది?
ఏ పాడదు కానీ అన్ని మర్చిపోయినట్టు అయింది.
నీ పక్కన కుండలు చేసావు ఏమో ఎవరు కూర్చోలే.
ఎగిర పడబోకు, ఏం పేరు మా అయ్యా, ఎగిర పడబోకు ధర దగ్గు నీకింకా అక్కగారు, కాస్త జాగు జందుట నిజట నరు తెంచు నతడమ్మ అక్కగా.
మరి ఇన్నేళ్ల నుంచి కుండలు చేసి ఏం సంపాదించినవే?
ఏం లేదు, ఇద్దరు కొడుకులకు అనుకున్నా, ఇద్దరు కొడుకులకు ఇల్లు కట్టించాను, తినే కూర్చొని
అదే సంపాదన. మరి సంపాదన అంటే కుండ మీద కూర్చుంటావా ఏంది? దేవుడు ఇచ్చినా కానీ మంచిగా
మా బడికి గది లేదు ఇప్పుడు.
కొడుకులు పెడతారు తీయే.
పెడితే వాళ్ళు పెడతారేమో కానీ వాళ్ళ వాళ్ళే సరిపోయి, వాళ్ళ పిల్లలకి వాళ్ళే సరిపోయాయి అయ్యా. ఇక నాకు పెడతాడు ఓడవలేదు.
నువ్వు అట్లా అనుకో కానీ అందరు పెడతారు, ఎందుకు పెడతారు కానీ. చంద్రన్న చూడు ఎన్నో కష్టాలు పడి ఎన్నో చేసి మరి ఇప్పుడు చిన్న సార ఉన్నది, ఆయన చేతనైనంతసేపు పని చేసుకుంటాడట, లేకపోతే లేదు. ఇప్పుడు రోజు ఒక 5 కుండలన్నా చేస్తలేవా?
ఇప్పుడు అయితే బిడ్డ నా నుంచి అయితే చేస్తా చేస్తా అని ఆరారం ఉంది.
చేస్తావు చూడు మరి.
షుగర్ వచ్చి వస్తుంది పానం అట్లా గట్లానే షుగర్ వచ్చి అంతమంది సూపర్ కష్టం చేసాడు నేను.
అవునా? అవునా? మరి ఇంకా నీ విషయాలు ఏమైనా చెప్పు.
మంచిది.
గవర్నమెంట్ నీకేం చేయాలనేది ఏమైనా ఉంటే చెప్పే.
గది వస్తాయట, బేరింగ్ సార్లు వస్తాయట, ఏందో మోటార్లు వస్తాయట, మా గొవ్వలు చెప్తలేరు నాయన.
ఆ, ఆ, ఆహా, ఆ,
అవి ఇస్తే జర మెల్లె గులబాడి తిప్పకుండా కట్క వేసుకొని సారి స్వీడ్ పెట్టుకొని కుండ చేసుకుందా అని అక్కర ఉంది.
ఆ, ఆ, ఆ. చేతులు చెక్కలో పోతలేవే?
అది అలా కూర్చుంటాం కదా, వంగి తిప్పితే ఈ షుగర్ నుంచి దమ్మున పడిపోతే పళ్ళు ఇరుతాయి.
ఆ, ఆ,
ఇప్పుడు పడం కాబట్టి ఇప్పుడు ఆ విషయం వస్తే అన్న ఆ మనసు కనిపిస్తుంది.
అవు, ఆ,
కానీ ఏం చేస్తాం, అది వచ్చేందో అది వచ్చేదో ఇచ్చేది
ఆ, ఆ.
ఉన్నమాట చెప్తాను అది.
మరి ఇంకొక చిన్న ఏదన్నా నీ రాగంతో ఏదన్నా ఏ పాలన వెనకటి పాట ఏదైనా ఉంటే వాడే.
అలి పుష్పమునందు సల్లాగా జలిమించే అలి పుష్పమునందు కాస్త జాగు జందుట నిజట నరుదెంచు నతడమ్మో జాగు జందుట నిజట అలి పుష్పము ఎందు తక తక.
మరి మరి వెనకట భావతులు గిట్ట ఏమన్నా నాణ్యమానే?
నేను ఆయన బిడ్డ చిరుత రావాణి ఆడిన, పద్మ అవునా ఆడిన, చిరుత రావణ అవునా ఆడిన,
ఆ, అయితే నువ్వు కూడా వెనకట వేషం కూడా వేసినావా?
సుభద్ర వేషం వేసాను నేను.
అమ్మా, ఎంతమంది ఉండేది మీ టీము?
ఇప్పుడు ఎవరికి అది కుదరయ్యా, 30-40 ఏళ్ళ కింద ముచ్చట, 40, 40, 50 ఏళ్ళ కింద ముచ్చట.
ఆ,
అట్లనే ఊపా.
ఉహుం.
నా పెళ్లి కాకముందు నుంచి చెప్తున్నా
ఎప్పుడు పొద్దున పూట రాత్రి చంద్రనా, మరి ఒక చిన్న పదం కూడా మంచిగా వాడినావు.
అన్న.
మరి ఎన్నో ఏళ్ళ నుంచి నువ్వు కష్టపడుతున్నావు, కానీ నీ కష్టం మేము కూడా చూడలేదు. కానీ మా ఈ తరం మనుషులకు కూడా కుండలు ఎలా తయారు చేస్తారో కూడా కొంతమందికి ఇంతవరకు కూడా తెలియదు. కొంతమందికి తెలుసా?
తెలియదు, తెలియదు.
అనే తెలియదు. మరి నువ్వు మంచి మంచి కుండలు తయారు చేస్తున్నావు. ఈ ఎండాకాలంలో నీ కుండలు ఏమేమి తయారు చేస్తావే?
చూపిస్తావా?
నేను కుండలు ఉంటాయి, నల్లాలు పెట్టే కుండలు కూడా వస్తున్నాయి హైదరాబాద్లో.
చూపియా ఉంటాయి.
మరి అలాంటివి కూడా నువ్వు ఈడ తయారు చేస్తున్నావా అక్కడేనా?
లేదు, నా చేతితో చేస్తా,
ఆహా. మరి కుండ
నా చేతితో చేస్తా బిడ్డ.
గట్టిగా ఉంది ఇది. ఆ?
ఉంటుంది మరి, ఉంటుంది.
అన్న ఎంత టైం పడుతుంది?
చంద్రన్న కుండలు లక్ష్మీదేవి గూడెంకి వచ్చి మీరు అందరు కొనాలి, పడిపోతుంది.
చదువు అది తిరగబడితే
ఆహా.
నువ్వు ఎంత కష్టపడితే వస్తుంది?
ఆ, ఆ, పడిపోతుంది, చేతులకించి పడిపోతుంది.
మౌతాలు బట్టి చెప్తున్నా, మౌతాలు.
ఇగో చేతులకించి పడిపోతుంది అని నేనే భయపడుతున్నా. కానీ మరి చంద్రన్న చూడు, అది పడిపోయినా సరే పగలదని చెప్తుంది మరి కుండ.
అవును అవును,
ఆ? మరి దీపాలకు లొట్లకు అన్ని తయారు చేస్తాడట.
అన్ని చేస్తా బిడ్డ, ఏ కుండ లేకుండా చేస్తా.
ఉమ్. ఎంత టైం పడుతుంది ఒక కుండ చేస్తానుకు?
చెప్తా బిడ్డ, 50 కుండ చేసిన అనుకో, సాయంత్రం 5 అవుతుంది. పొద్దున్న నుంచి 5 5 దాకా చేస్తా. ఓ 50 పట్టు
50 పడవలు చేస్తావా? మరి నీ దగ్గరకు వచ్చి గమ్లలు
ఏ దొరికినా దొరికేస్తలేదు అయ్యా.
తీసుకోపోతురే.
రొట్లు మస్తు గిరాకీ.
ఆ,
1000 రూపాయలు 7 లొట్టి అంటే పోయి ఈసారి నా శాతం అవుతుంది.
ఆ. ఉమ్.
షుగర్ వచ్చి వణుకుతున్నాయి నాడు బంద్ చేయి వస్తుంది వస్తుంది.
పింఛను వస్తుందా నీకు? పింఛని మరి నీకు ఏమన్నా మట్టి కొనుక్కుంటానికి ఏమన్నా గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందా?
ఏం లేదు, ఏం లేదు ఆయన. ఒక మన కొట్టుకొస్తానికి 6,000 7,000 అది ఎప్పుడు ఇస్తాను?
ఆ. అవ్వ ఏం చేస్తుంది?
నా చేతికి ఆమె లేదు, నేను చేస్తానా?
చేతికి చేస్తా. ఆహా.
ఇద్దరం అదే పని.
అవునా? నువ్వు ఎక్కడ పోయేది లేదు, ట్రాక్టర్తో మట్టి తెచ్చుకుంటావు, ఎడ్ల బండ్లు లేవు.
ఏ లేదు తెచ్చుకున్నాం అనుకో, ఇక మళ్ళా కట్టె కొనుక్కొచ్చుడు, అన్నీ కొనుక్కోవచ్చు, కాల్చాల బిడ్డ మళ్ళా.
అవునా? ఎన్ని కుండలు ఒకేసారి ఎన్ని కుండలు కావాల్సి వచ్చా?
చెప్పలేము. ఇగో సాధారణ తిరిగా 100, 200, 350 కూడా చేస్తాం.
మరి నువ్వు
వేసిన ఆడినా కొన్ని రోజులు ఆడినాం, అదే ఆడ చాలా రోజులు ఆడినాం, ఫస్ట్ ఆడినాం. అది మళ్ళీ ఆంచెల్లి మళ్ళా ఏదో వేసిన బిడ్డ.
మరి
ఇక అది అన్ని మర్చిపోయినా కానీ
నీ వేషము, నీ ఆట ఇవన్నీ చూసి చాలా మంది మెచ్చి బాగుందిరా అని అనేదా నిన్ను?
మంచిగా పేరు తెచ్చుకోవాలి, మంచిగా పేరు.
ఆ, ఆ, ఆహా.
జడ అన్ని పోయినాయి, అన్ని విసిపోతున్నాయి.
ఓయ్ అమ్మ.
ఏం చేస్తాం?
కానీ నువ్వు కూడా పాతకాలం మంచి కళాకారుడు దొరికినావు. మరి నీకు ఈ కుండలు ఇంకా నీకు అంటే చేతనే కాడికి ఎవరైనా గవర్నమెంట్ కూడా నీకు కూడా మేలు చేయాలని నేను కూడా కోరుకుంటున్నాము.
అదే చెయ్యి నాయన, పని చెయ్యి.
ఆ? అది మరి చంద్రన్న కుండలు లక్ష్మీదేవి కూడా మీరందరూ కొనాలి. మరి ఇంత మంచి కుండలు చేసిండు. చలికాలము ఎండాకాలం వాన అనుకుంటా ఆయన ఏం మట్టిక చేత కాకుండా కష్టపడుతున్నాడు.
చేసినాం బిడ్డ, మస్తు చేసినాం, మస్తు చేసినాం.
ఆ? చంద్రన్న మరి నువ్వు మరి చేతనైన కాడ చేస్తున్నావు కానీ మరి ఈ చుట్టుపక్కల మరి ఈ ఎండాకాలంలో ఏమైనా చేస్తావా మళ్ళా?
ఈ 2-3 నెలలు బంద్, 2-3 నెలలు బంద్ అయ్యి, 2-3 నెలలు బంద్ అయ్యి, 2-3 నెలలు బంద్ అయ్యి.
అంతేనా?
ఈ లేస్తే లొట్లు చేసేది ఉండే, మస్తు లొట్టుకు వస్తాయి.
ఆ.
30 రూపాయలకు ఒక లొట్టు బిడ్డ.
నీకు ఎండాకాలం ఎక్కువ పోతాయి కదా?
ఎప్పుడైనా పోతాయి కానీ 30 రూపాయలకు ఒక లొట్టు లేక ఏ లొట్టు ఉంటే పోవు.
ఆ. ఆ.
సాధన అయితే మరి ఏం చేస్తుంది? కొమ్మరో పంచాలి నిన్ను రమ్మనే దుర్యోధనుడు, కొమ్మరో పంచాలి నిన్ను రమ్మనే దుర్యోధనుడు, రాక తడవాదేలనే కొమ్మరో పంచాలి నిన్ను రమ్మనే దుర్యోధనుడు, కొమ్మరో పంచాలి నిన్ను.
అందరూ మరి చంద్రన్న మీకు ఈ ఊరు పేరు ఏమైనా తెలిసుంటే మీరు వచ్చి ఆ కుండలు స్వయంగా చేయించుకొని పోమని మేము అడుగుతున్నాము. చంద్రన్న నీకు శరణార్థులు.
రైట్ అయ్యా.
వస్తాం మరి.